Hi amma nannalu, మొదటి వీడియోలో మన పిల్లలు లైఫ్ లాంగ్ లెర్నర్స్గా ఉండటానికి పుస్తకాలు చదివే అలవాటు అవసరం అని తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ఈ అలవాటు మన పిల్లలకి జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. మీకు తెలుసా maximum development of human brain ఏ వయసులో జరుగుతుందో? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలంటే ముందుగా మనం కొన్ని ఫ్యాక్ట్స్ చూడాలి. పిల్లలు పుట్టగానే వాళ్ళ బ్రెయిన్ అడల్ట్ హ్యూమన్ బ్రెయిన్ సైజులో కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే పావు వంతు మాత్రమే ఉంటుంది. మొదటి సంవత్సరం నిండేసరికి అది రెట్టింపయి యాభై శాతానికి పెరుగుతుంది. మూడు సంవత్సరాలు నిండేసరికి ఎనభై శాతానికి, ఐదు సంవత్సరాలు నిండేసరికి తొంభై శాతానికి పెరుగుతుంది. తర్వాత ఇరవై సంవత్సరాల పాటు ఆ బ్రెయిన్ డెవలప్ అవుతూనే ఉంటుంది. కానీ ఎంత డెవలప్ అవుతుందిరా అంటే కేవలం ఆ మిగిలిన పది శాతం మాత్రమే. సో ముందు మనం అనుకున్న question, maximum development of human brain ఏ వయసులో జరుగుతుంది? పుట్టిన దగ్గర నుండి మొదటి ఐదు సంవత్సరాలు వచ్చే వరకు. అంటే తర్వాతి ఇరవై సంవత్సరాల ఎదుగుదలకి తొలి ఐదు సంవత్సరాలే పునాది అన్నట్టు. ఇదెలా అనుకుంటున్నారా? సరే, ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. నేను కొన్ని సబ్జెక్ట్స్ పేర్లు లేదా కొన్ని యాక్టివిటీస్ పేర్లు చెప్తాను. ఆ సబ్జెక్ట్స్ బాగా నేర్చుకోవాలన్నా లేదా ఆ యాక్టివిటీస్లో బాగా రాణించాలన్నా ఉండాల్సిన అతి ముఖ్యమైన ఒక్క క్వాలిటీ ఏంటో మనం మాట్లాడుకుందాం. సే ఫర్ ఎగ్జాంపుల్, Maths బాగా రావాలంటే ఉండాల్సిన అతి ముఖ్యమైన క్వాలిటీ ఏంటి? Problem solving skills and logical thinking. Science బాగా రావాలి అంటే ఉండాల్సిన అతి ముఖ్యమైన క్వాలిటీ ఏంటి? Analytical thinking and factual based thinking. అలానే సోషల్ బాగా రావాలి అంటే అంటే హిస్టరీ గురించి తెలుసుకోవాలన్నా, జాగ్రఫీ గురించి తెలుసుకోవాలన్నా ఉండాల్సింది మంచి మెమరీ. Languages అంటే ఇంగ్లీష్, telugu, హిందీ లాంటి రకరకాల భాషలు నేర్చుకోవాలంటే ఉండాల్సిన అతి ముఖ్యమైన క్వాలిటీ ఏంటి? వొకాబులరీ నేర్చుకునే కెపాసిటీ. ఆర్ట్స్, డిఐవైస్, మ్యూజిక్ ఇలాంటి వాటిల్లో బాగా రాణించాలంటే ఉండాల్సింది క్రియేటివిటీ. స్పోర్ట్స్లో బాగా రాణించాలంటే ఎన్నిసార్లైనా ఓటమిని తట్టుకొని నిలబడగలిగే పర్సివరెన్స్ ఉండాలి. ప్రకృతి పట్ల, సమాజం పట్ల బాధ్యతతో ఉండాలంటే ఏం కావాలి? Empathy and kindness. ఒకరిని మోసం చేయకుండా చేసే పని పట్ల అకౌంటబిలిటీ, గౌరవం, కృతజ్ఞత ఉండాలంటే నిజాయితీ, సమయపాలన, పట్టుదల, క్రమశిక్షణ వంటి క్వాలిటీస్తో కూడిన మంచి వాల్యూ సిస్టమ్ ఉండాలి. ఇలాంటి క్వాలిటీస్ అన్నీ పిల్లలకి మొదటి ఐదేళ్లలోపు అంటే మెదడు తొంభై శాతం డెవలప్ అయ్యేలోపు అలవడాల్సిన విషయాలు. ఇందాక మాట్లాడుకున్న సబ్జెక్ట్స్, ఆర్ట్స్, స్పోర్ట్స్ ఇవన్నీ స్కిల్స్. ఈ స్కిల్స్ అన్నీ కూడా తర్వాతి ఇరవై సంవత్సరాల్లో మొదటి ఐదు సంవత్సరాల్లో నేర్చుకున్న క్వాలిటీస్ అనే పునాది మీదనే నేర్చుకుంటారు. మనం ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ఈ మాట వినే ఉండి ఉంటాము, మనుషులు మారరు, కాసేపు మారినట్టు ముసుగేసుకుంటారు అని. అది ఇందుకే. సే ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆఫీసర్ ఉన్నాడు. అతను బాగా లంచాలు తీసుకుంటాడు. అతడు లంచాలు తీసుకుంటున్నాడంటే ఏంటి దాని అర్థం? అవతలవాడు ఏమైపోతే నాకేంటి, నేను బాగుంటే చాలు అనుకునే భావన ఉండడం, అంటే ల్యాక్ ఆఫ్ ఎంపతి. ఈ ఎంపతి అన్నది ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు వచ్చిన తర్వాత నేర్చుకోవాలంటే అంత తేలిగ్గా అబ్బేది కాదు. ఎందుకంటే it is not a skill to learn, it is a quality. ఆ క్వాలిటీ అన్నది మొదటి ఐదు సంవత్సరాల్లో అలవడాల్సిన విషయం. అదే అతని పైన నిఘా పెట్టారనుకోండి, కొన్నాళ్ళు నిజాయితీగా పనిచేస్తాడు. ఎప్పుడైతే నిఘా ఎత్తేస్తారో మళ్ళీ లంచాలు తీసుకోవడం మొదలు పెడతాడు. అందుకే మనుషులు మారరు, కాసేపు ముసుగేసుకుంటారు అనేది. సో ఇప్పటిదాకా మాట్లాడుకున్న క్వాలిటీస్లో కొన్ని అంటే empathy, logical thinking, kindness, memory, vocabulary ఇలాంటివి మనం పుస్తకాల సహాయంతో కొంతమేర పిల్లలకు ఎంబైబ్ చేయొచ్చు. ఉదాహరణకి ఈ పాటల పుస్తకం తీసుకుందాం. ఇందులో ఓ పాట, రాణి ఇంట్లో చేరిందొకటి మంగళ గౌరి అనే దూడ, దానికింకా కొమ్ముల్లేవు నున్నటి తలపై చూడ. ఇప్పుడు ఈ పాట మనం మొదటిసారి పిల్లలకి పాడేటప్పుడు యాజ్ it is ఇలానే పాడేస్తాం. పాడేసిన తర్వాత, అరే నాన్న ఈ దూడ చూడు ఎంత ముద్దుగా ఉందో, అచ్చం నీలాగే చిన్నగా బుజ్జిగా భలేగా ఉంది కదూ అని ఇలా మాట్లాడామనుకోండి, మనం ఒక జంతువు పట్ల అంటే ప్రకృతి పట్ల ప్రేమను చూపిస్తున్నాం. మరికొన్ని రోజుల తర్వాత ఈ పాట పాడాక ఇలా మాట్లాడామనుకోండి, అరే నాన్న ఈ దూడ అచ్చం నీకులాగే ఉన్నా కొన్ని తేడాలున్నాయిరా, దీనికేమో తోకుంది, నీకేమో తోకలేదు, దీనికేమో నాలుగు కాళ్ళు ఉన్నాయి, నీకేమో రెండు కాళ్లే ఉన్నాయి, నీకు రెండు చేతులు ఉన్నాయి కానీ దీనికి అసలు చేతులే లేవు అంటూ ఒక కంపారిజన్ని డ్రా చేసామనుకోండి, ఏమవుతుంది? ఇలా మాట్లాడటం వలన పిల్లల్లో అబ్జర్వేషన్ స్కిల్స్ పెరగడమే కాక వొకాబులరీ, ఎన్నో కొత్త కొత్త పదాలు వాళ్ళ మెదళ్ళలోకి వెళ్తూ ఉంటాయి. ఇంకొన్ని రోజుల తర్వాత ఈ పాట మళ్ళీ పాడి, అసలు దీనికి కొమ్ములు ఎందుకు లేవో తెలుసా? ఒకవేళ అమ్మ ఆవు పొట్టలో ఉన్నప్పుడే ఈ దూడకి గనక కొమ్ములు వస్తే ఏమవుతుంది? అమ్మో వాళ్ళ అమ్మకి పొడుచుకుంటాయి కదా, అందుకే కొమ్ములు బయటకు వచ్చాకే వస్తాయి అని చెప్పామనుకోండి. ఇప్పుడు లాజికల్ రీజనింగ్ ఇస్తున్నాము. అలానే అమ్మో అమ్మ ఆవు గుచ్చుకుంటాయి అని అన్నప్పుడు మనం ఒక కన్సర్న్, ఒక కంపాషన్ చూపిస్తున్నాము ఆవు పట్ల. ఇంకొన్ని రోజుల తర్వాత క్యాజువల్గా వాకింగ్కి వెళ్తున్నప్పుడు లేదా పడుకుంటున్నప్పుడు, అసలు బేబీస్కి పుట్టగానే పళ్ళు ఎందుకు ఉండవో తెలుసా? ఒకవేళ బేబీస్కి కనుక అమ్మ పొట్టలో ఉన్నప్పుడే పళ్ళు వస్తే వాళ్ళకి తెలియకుండా అంబిలికల్ కార్డ్ని కొరికేస్తే అమ్మో చాలా ప్రమాదం అవుతుంది కదా. అందుకే దూడకి ఎలాగైతే అమ్మ పొట్టలో నుండి బయటకు వచ్చినప్పుడు కొమ్ములు వస్తాయో, బేబీస్కి కూడా అమ్మ పొట్టలో నుండి బయటకు వచ్చాకే పళ్ళు వస్తాయి అనుకుంటా అని దూడ ఎగ్జాంపుల్ని తీసుకుని మనుషులకి అప్లై చేస్తూ ఒక చిన్న హైపోథెసిస్ని పెట్టామనుకోండి. What does it teach?
We are teaching the kid to think based on facts and observation అన్న. ఒక సైంటిస్ట్ చేసే పని ఇదే కదా. సో అమ్మా నాన్నలు చూశారు కదా, నేను ఈ ఒక్క పాటతో ఎంత డిస్కస్ చేయొచ్చో, పిల్లల్లో ఈ ఫండమెంటల్ క్వాలిటీస్ని ఎలా స్పృశించచ్చో చెప్పాను. ఇందులో ఇరవై నాలుగు పాటలు ఉన్నాయి. జస్ట్ ఇమాజిన్ ఇంకెన్ని విషయాల గురించి మనం మాట్లాడుకోవచ్చో. అలానే ఇలాంటి మరెన్నో పుస్తకాలతో ఇంకెంత ఫ్రూట్ఫుల్ డిస్కషన్స్ మనం మన పిల్లలతో చేయొచ్చో, ఎన్ని ఫండమెంటల్ క్వాలిటీస్ని వాళ్ళలో ఐదేళ్లు నిండే లోపు ఇంబైబ్ చేయొచ్చో. నెక్స్ట్ వీడియోలో ఈ పుస్తకాలు చదివే అలవాటు మన పిల్లలకి క్లాస్ రూమ్లో ఎలా ఉపయోగపడుతుందో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి అమ్మా నాన్నలతో తప్పకుండా షేర్ చేయండి. అలానే మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్ రూపంలో తెలపండి. Thank you. మరో వీడియోలో కలుద్దాం.